పోల్డ్ ఈవీఎంలు భద్రపరిచిన స్ట్రాంగ్ రూమ్లను ఎన్డీఎ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు పరిశీలించారు. Tirupati శ్రీ పద్మావతి మహిళా యూనివర్సిటీలో పోల్డ్ ఈవీఎంలు భద్రపరిచిన స్ట్రాంగ్ రూమ్లను గురువారం Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు పరిశీలించారు. ఈ సందర్భంగా ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ స్ట్రాంగ్ రూమ్ వద్ద భద్రత కట్టుదిట్టంగా ఉందని, భద్రతా ఏర్పాట్లు చాలా బాగా చేశారన్నారు. పోలింగ్ రోజు ఈవీఎంలు మొరాయించడంతో ఓటర్లు ఇబ్బంది పడ్డారని, కౌంటింగ్లో ఈవీఎంల ఇబ్బందులు లేకుండా ఈసీ చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. కౌంటింగ్ రోజు శాంతి భద్రతల సమస్య తలెత్తకుండా చర్యలు తీసుకోవాలని అన్నారు. కౌంటింగ్ ఏజెంట్స్ను బెదిరిస్తున్నారని, Tirupati నియోజకవర్గంలో కౌంటింగ్ ప్రశాంతంగా జరిగేలా అధికారులు చర్యలు తీసుకోవాలని కోరారు. ఫేక్ న్యూస్ ప్రచారం చేసే వారిపై సైబర్ క్రైమ్ అధికారులు చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
Tirupati నియోజకవర్గం కానీ ఎంపీది కానీ రెండు నియోజకవర్గాలు కానీ చూ చూడడం జరిగింది. చాలా భద్రత కట్టుదిట్టంగా ఉంది. చాలా మూడంచెల విధానం అమలు చేశారు. క్యాండిడేట్ని కానీ క్యాండిడేట్తో పాటు వేరే ఎవరిని కూడా అలౌ చేయడం లేదు. వాళ్ళే పోలీస్ సెక్యూరిటీ రావడం జరిగింది, ఎంఆర్ఓ రావడం జరిగింది. అక్కడ స్ట్రాంగ్ రూములని పరిశీలించేటప్పుడు వాళ్ళు కూడా సహకరించారు. చాలా భద్రతలు అయితే చాలా చక్కగా ఉన్నాయి. నేను కోరేది ఏమంటే, పోలింగ్ రోజు కొన్ని ఈవీఎంలు పనిచేయకుండా ప్రజలకు చాలా ఇబ్బందులు పడ్డారు. ఒక గంట రెండు గంటలు డిలే అయినాయి కొన్ని ఈవీఎంలు. ప్రజలు చాలామంది ఓటు కూడా వేయలేకుండా తిరిగి వెళ్ళిపోయారు. అటువంటి లోపము కౌంటింగ్లో కూడా జరగకుండా ఎలక్షన్ ఆఫీసర్లు, ఎలక్షన్ కమిషన్ వాళ్ళు తగిన చర్యలు ఈవీఎంలతో కూడా కౌంటింగ్ మిషన్లు వచ్చేటప్పుడు తీసుకో తీసుకుంటే చాలా బాగుంటుంది. తీసుకోవాలని కూడా ఎలక్షన్ కమిషన్ అని కోరుతున్నాను. కౌంటింగ్ రోజు Tirupati నియోజకవర్గంలో ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, గొడవలు అల్లర్లు చేయనీయకుండా, గొడవలు జరగకుండా కట్టుదిట్టమైన భద్రతను కూడా Tirupati ప్రజలకు కల్పించాలని మేము ఈసీని కూడా కోరడం జరుగుతూ ఉంది. ఈసీ కూడా దీనిపైన తగిన చర్యలు తీసుకోవాలి. చూస్తున్నాం, కొన్ని చోట్ల ఈవీఎంలు పగలగొట్టడం, కౌంటింగ్లో ఏజెంట్లుగా అపోజిషన్ పార్టీల ఏజెంట్లుగా కూర్చుంటే వాళ్ళని ఇండ్లకు పోయి కొట్టడం, వాళ్ళని గొడవలు చేయడం, వాళ్ళని ఇంట్లో ఉండే సామాన్లు అంతైతే బయట వేయడం కూడా జరుగుతూ ఉంది. అవన్నింటినీ కూడా పోలీస్ అధికారులు తగిన చర్యలు తీసుకొని Tirupati నియోజకవర్గంలో ప్రశాంతతమైన ఏడుకొండల వెంకటేశ్వర స్వామి వెలిసిన నిలయం పోలింగ్ కూడా ఎక్కడ అవాంఛనీయ సంఘటనలు ఎక్కడ జరగలేదు. కొన్ని దొంగ ఓట్లు వేసేదానికి ప్రయత్నించారు. అవన్నీ కూడా సమర్థవంతంగా మా ఏజెంట్లు ఎదుర్కోవడం, మా నాయకులు ఎక్కడికక్కడ ఎదుర్కోవడం జరిగింది. ప్రశాంతతగా పోలింగ్ జరిగింది.
కానీ ప్రస పోలింగ్ అయిన వెంటనే ఏజెంట్లుగా ఉన్న వాళ్ళని బెదిరించడం జరుగుతూ ఉంది, ఫోన్లు చేయడం జరుగుతూ ఉంది, ఫేక్ న్యూస్లు కూడా క్రియేట్ చేయడం జరుగుతూ ఉంది. ఇవన్నిటిని కూడా మేము ఎలక్షన్ కమిషన్కు, పోలీస్ అధికారులకు దృష్టి కూడా తీసుకురావడం జరిగింది. ఎవరైనా ఫేక్ న్యూస్లు పెడితే వాటిపైన కూడా సైబర్ క్రైమ్కు అప్లై చేసి త్వరలో వాళ్ళని కూడా పట్టుకొని తగిన శిక్ష చేస్తున్నాం. ఇప్పుడు నిన్న చూసాం, మాచర్లలో ఒక ఎమ్మెల్యే ఈవీఎంని పోలింగ్ రోజు ధ్వంసం చేస్తే ఈరోజు వాళ్ళపైన కేసులు పెట్టి ఎమ్మెల్యే కూడా అర్హత లేకుండా కేసులు పెట్టి ఏడు సంవత్సరాలు జైలు శిక్ష పడే విధంగా కూడా చేస్తున్నారు. ఎలక్షన్ కమిషన్ వారు మంచి చర్యలు తీసుకుంటున్నారు. ఉత్తరోత్తర ఇటువంటిది ఏది జరగనీయకుండా కూడా ఇది ఒక సంకేతం అనేసి కూడా తెలియజేస్తున్నాం. ఇక్కడ కూడా డాష్ ఈవీఎంలు నిఘా భద్రత చాలా బాగుంది. డాష్ బోర్డ్ కూడా పెట్టడం, అక్కడ కూడా మేము ప్రైవేట్ సెక్యూరిటీని ఇద్దరిని పెట్టాం. మూడు షిఫ్ట్లో పెట్టి మా సంస్థ సెక్యూరిటీ కూడా, ప్రైవేట్ సెక్యూరిటీ కూడా ఇక్కడ కాపలా అధికారులతో పాటు పోలీసులతో పాటు ఇద్దరికి పర్మిషన్ తీసుకొని పెట్టడం కూడా జరిగింది. ఇక్కడ Tirupati నియోజకవర్గంలో ఎటువంటి జరగకూడదు అనే భావనతో మేము కూడా ముందస్తు చర్యలతో ప్రైవేట్ సెక్యూరిటీని కూడా పెట్టడం జరిగింది. మేము ఒకటే కోరుతున్నాం, కౌంటింగ్ రోజు Tirupati లో ప్రశాంతతగా ఉండే విధంగా పోలీస్ అధికారులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.